ਆਦੀ ਬਿਖਿਊ ਵਾੜੀ ਨੇਦੀ ਕੋਰੇਦੀ ਬੂੜੀ ਦਿੱੱਛੇ ਵਾੜੀ ਨੇਦੀ ਅੜਿਗੇਦੀ ਆਦੀ ਬਿਖਿਊ ਵਾੜੀ ਨੇਦੀ ਕੋਰੇਦੀ ਬੂੜੀ ਦਿੱੱਛੇ ਵਾੜੀ ਨੇਦੀ ਅੜਿਗੇਦੀ ਜਾਬੁ ਇੰਮਨੀ ਨੇਨੂੰ ਇਹਦੀ ਅੜਿਗੇਦੀ గ్రూప్స్ ఎగ్జామ్స్ లీకేజీలు అవుతున్నా పట్టించుకోలేని ప్రభుత్వాలున్న ఈ కాలంలో ఆది బిక్షువు వాడినేది కోరేది జాబ్స్ ఇవ్వని ఆ దేవుళ్ళను ఏది అడిగేది ఏది కోరేది ఏది అడిగేది ఆది బిక్షువు వాడినేది కోరేది <laughs> ി നേടി